భక్తుడు: మేల్కొన్నంతనే జగత్తును చూస్తాను. నిద్రకు ఇప్పటికీ నాలో ఏ మార్పు లేదు. మహర్షి: కానీ అట్లని నీకు నిద్రలో తెలియదు. ఇప్పుడు అప్పుడు నీ ఒకడవే. మరి ఇప్పుడు మారిందెవరు? నీ స్వభావం మారుతుండాలా లేదా మారకుండానే ఉండాలా? భక్తుడు: ప్రమాణమేమి? మహర్షి: తానున్నానని ఒకనికి ప్రమాణం కావాలా? నీ ఉన్నావని తెలుసుకో చాలు, మిగతావన్నీ తెలుస్తాయి. భక్తుడు: అట్లయితే ద్వైతులకు అద్వైతులకు ఎందుకు ఈ పోరు? మహర్షి: ఎవరి పని వారు చూసుకుంటే ఏ పోరు ఉండదు.
భగవాన్ భక్తుడు ఇలా అడిగాడు, భగవాన్ మేల్కొన్నంతనే జగత్తును చూస్తాను, నిద్రకు ఇప్పటికీ నాలో ఏ మార్పు లేదు. కానీ మహర్షి అంటున్నాడు, అయ్యా అట్లని నీకు నిద్రలో తెలియదు కదా, నిద్రలో నీవు ఉన్నావని, నీవేదేదో చేస్తున్నావని నీకు నిద్రలో తెలియటం లేదే. ఇప్పుడు అప్పుడు నీవు ఒకడివే, నిద్రలో ఉన్నది నీవే, ఇప్పుడు ఉన్నది కూడా నీవే. మరి ఇప్పుడు మారింది ఎవరు? నిద్రలో లాగా ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నావు? ఏనైనా నిద్రలో లాగా జాగృత అవస్థలో ఎందుకు ఉండలేకుండా పోతున్నావు? Simple logic. నిద్రలో లాగా ఇప్పుడు ఎందుకు ఉండలేకుండా పోతున్నాము? చెప్పండి, ఆన్సర్ మీ దగ్గరనే ఉంది. ఇంద్రియాలు మనసు అక్కడ పని చేయడం లేదు. మరి సుఖంగా ఉన్నావా లేదా? కాబట్టి జాగృత అవస్థలో ఇంద్రియాలు, మనస్సు, అహంకారం ఎన్ని వచ్చి పడ్డాయి. అందుకని నీ స్వభావం మారుతుండాలా లేదా మారకుండానే ఉండాలా? స్వభావం అనేది మారుతూ ఉంటుందా, మారకుండా ఉంటుందా? ఏది సుస్థిరం? మారకుండా ఉండడమే సుస్థిరం. మారుతూ ఉండేది స్వభావం అనబడదు. ఏమండి, ఇప్పుడు అరటి పండు అనుకోండి, అరటి పండు ఎప్పుడు తిన్నా ఒకేలాగా ఉండాలనా, రుచులు మారిపోతూ ఉండాలా?
ఒకేలాగా ఉండాలి. అరటి పండు స్వభావమే అది. అరటి పండు తీయగా ఉండును, దాని స్వభావం అది. మారకుండా ఉండడమే దాని స్వభావం. అంతేకాని అరటి పండు ఇప్పుడు చేదుగా మారెను, 2025లో చేదుగా ఉండును, 2026కి పులుపుగా ఉండును. అది అరటి పండు స్వభావమా? కాదు. కాబట్టి స్వభావం అనేది అప్పుడు ఇప్పుడు ఒకటిగా ఉండాలి. కానీ నీవు సుషుప్తిలో ఒక విధంగా, ఇప్పుడు ఒక విధంగా మారిపోతున్నావే. అర్థమైందా? మారిపోతున్నావు కాబట్టి నీ స్వభావం అది కాదు. నీ స్వభావం నిద్రాస్థితే. భక్తుడు అడిగాడు, స్వామి అయితే ప్రమాణమేమి? నేను మారుతున్నాను అని చెప్పుటకు ప్రమాణమేమి? అది ఎట్లా చెప్తున్నారు మీరు? ఆ వ్యక్తి కూడా బాగా అడుగుతున్నాడు. మహర్షి అన్నాడు, తానున్నానని ఒకనికి ప్రమాణం కావాలా? నేనున్నాను అని చెప్పుటకు వేరే సాక్ష్యం ఏమన్నా ఉందా? నీవు ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అరే నేనున్నానా అని అడుగుతావా? ఎందుకు అడగవు? నేనున్నాను అని ప్రతి ఒక్కరికి ఎరుకే. అర్థమైందా? ఆ ఎరుకే దేవుడు. ఇంక నువ్వు దేవుణ్ణి ఏడానో ఎతకుతున్నావు. నేనున్నాను నేనున్నాను అనేదానికి ఏమైనా సందేహము ఉన్నదా? నేనున్నాను అనే ఆ ఎరుకకు సందేహము ఉన్నదా? లేదు. నేనున్నానని ఎవరు నన్ను అడుగుతావా? ఎందుకు అడగం? నీ అనుభవంలో ఉంది. కాబట్టి తానున్నానని ఒకనికి ప్రమాణం కావాలా? నీ ఉన్నావని తెలుసుకో చాలు, మిగతావన్నీ తెలుస్తాయి. నీ ఉన్నావని నువ్వు తెలుసుకుంటే మిగతావన్నీ నీకు తెలుస్తూనే ఉంటాయి. నేను అర్థమైందా? కాబట్టి నేనున్నాను అనే సత్యమునే నమ్మి ఉండుము, అంతా నీకు తెలుస్తుంది. అట్లయితే ద్వైతులకు అద్వైతులకు ఎందుకు ఈ పోరు? ఎందుకు స్వామి కొట్లాడుకుంటున్నారు? అద్వైతులేమో నామరూపరహితమైన పరమాత్మ ఒకడేనని, ద్వైతులేమో పరమాత్మ వేరు, ఆయన వైకుంఠంలోనూ కైలాసంలో ఉన్నాడని. మరి ఎందుకు స్వామి అంటే ఎవరి పని వారు చూసుకుంటే ఏ పోరు ఉండదు. ఇప్పుడు సమస్య ఎక్కడంటే వీళ్ళ పనిలో వీళ్ళు ఉండకుండా వాళ్ళ పని తప్పని ఖండించడం, వాళ్ళు వాళ్ళ పనిలో ఉండకుండా వీళ్ళు చేసే తప్పని ఖండించడం, ఈ విధంగా ద్వైతులు అద్వైతులు కొట్లాడుకుంటున్నారయ్యా. ఎవరి పని వారు చూసుకుంటే సమస్యే లేదు.
ఇప్పుడు రమణ భాషణములు క్లాస్కి మనం వచ్చాం. మన క్లాసు మనం మాట్లాడుకుంటుంటే ఇబ్బంది లేదు. అంతేకాని ఈ గ్రామంలో సర్పంచ్ ఎవరు, ఆయన ఎన్ని ఓట్లతో గెలిచాడు, నెక్స్ట్ ఎవరు నిలబడబోతున్నారు, మన ఆశ్రమ భక్తులంతా ఎవరికి సపోర్ట్ చేద్దాం, మీరు ఫలానా వ్యక్తికి ఓటేయండి, ఇదంతా అనవసరం కదా, మనకు అవసరమా? ఇలా వాడి వాడి పని వాడు చూసుకుంటూ పోతే సమస్య లేదయా. ఆ విధంగా ద్వైతులు అద్వైతులు కొట్లాడుకుంటున్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకోవడం లేదు, ఒకరి జోలికి ఒకరి వెళ్ళి కొట్లాడుకుంటున్నారయ్యా. అందుకని ఈ యొక్క తగాదాలు వస్తున్నాయి అని భగవాన్ తెలియచేశారు నన్ను.